మేల్కొల్పు వీక్షకులందరికీ నమస్కారం. మనము లోగడ జీవనశైలి గురించి మాట్లాడుకున్నాము. జీవనశైలిలో కాలకృత్యాలకు సంబంధించినటువంటి అంశాల్లో వ్యాయామానికి చాలా ప్రాధాన్యత ఉంది. వ్యాయామం అనేది దినచర్యలో భాగం అవ్వాలి, పైగా కాలకృత్యం కింద కూడా అది ఉండాలి అనేటువంటిది మనం చెప్పుకున్నాం మిత్రులారా. అయితే అక్కడ శారీరక వ్యాయామాన్ని గురించి కొంత విపులంగా మాట్లాడాం, కానీ మానసిక వ్యాయామాన్ని గురించి తగినంత వివరంగా చెప్పుకోలేదు. కనుక మానసిక వ్యాయామాన్ని గురించి కొద్దిగా విపులంగా మాట్లాడుకున్నట్లయితే నిత్య జీవితంలో ఎవరికి వారు మానసికంగా వ్యాయామం చేయటం అలా దగ్గర కొంత స్పష్టత వస్తుంది, చేయటం కూడా సులభం అవుతుంది. వ్యాయామం అనేది ఆ భాగాలకి సంబంధించినటువంటి పరికరాలకి సామర్థ్యాన్ని పెంచటంగా ఉంటుంది. ఆ పనుల్లో నిపుణత్వాన్ని తీసుకురావడం కోసం కూడా ఉపయోగపడేటట్లుగా ఉంటుంది. మనసు చేసేటువంటి కర్మలు ఏమిటి అని మనకు తెలిస్తే వాటి సామర్థ్యాన్ని పెంచుకోవడానికి చేసేదాన్ని మానసిక వ్యాయామం అంటాం మనం. మొత్తము మేధస్సు చేసే పనులన్నింటినీ కూడా 5గా వర్గీకరించి మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ మీరు ఈ విషయాన్ని శ్రద్ధగా ఆలకించండి మిత్రులారా. మేధస్సు చేసేటువంటి, మెదడు చేసేటువంటి, మెదడు అనేదాన్ని మనసు అంటున్నాము, ఇటు రకరకాల పదాలతో పిలుస్తున్నాము. మేధస్సు చేసేటువంటి పనులు 5: గ్రహణ, ధారణ, స్మరణ, చింతన, సృజన. మళ్ళీ ఒకసారి చెప్తాను. గ్రహణ, ధారణ, స్మరణ, చింతన, సృజన అనేటువంటి 5 పనులు మెదడు చేస్తూ ఉంటుంది. ఈ మేధో సామర్థ్యాన్ని కనుక పెంచుకునేదానికి మనము ఏం చేస్తే బాగుంటుందో చెప్తే దాన్ని మనము మానసిక వ్యాయామం అన్నటువంటి శీర్షిక కింద చెప్పినట్లు అవుతుంది మిత్రులారా. గ్రహించటము అని అంటే మనం జ్ఞానేంద్రియాల్ని పనిచేయించటం ద్వారా భౌతికంగా ఉన్నటువంటి వస్తువులకి విషయాల మీద దృష్టి పెట్టడం ద్వారా, లేకపోతే అవి మనకి ఇంద్రియాలకు అందడం ద్వారా జ్ఞానార్జన ప్రక్రియ అంతా మొదలవుతుంది. ఇంద్రియార్థ సన్నికర్షోత్పన్నం జ్ఞానం. ఇంద్రియాల అర్థాలతో సంబంధం ఏర్పడిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం మెదడులో గ్రహించే స్థానం దగ్గరికి ఆ సమాచారం చేరి గత అనుభవాలతో సరిపోల్చుకొని మనం దాన్ని గమనిస్తాము. ఆ తర్వాత దాన్ని అట్టే పెట్టుకుంటాము. అవసరానికి మళ్ళా గుర్తు చేసుకొని వాడుకుంటూ ఉంటాము. ఆ లభించినటువంటి వివిధ విషయాలకు సంబంధించిన జ్ఞానం ఆధారంగా ఆలోచనలు చేస్తాము. వెనకటికి సంబంధించినటువంటి ఊహలు చేయటం కానీ, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రణాళిక రచన చేయటం కానీ, ఏదన్నా ఒక విషయానికి సంబంధించి దాని బాగోగుల గురించి పరిశీలించటం కానీ, ఇవన్నీ కూడా ఆలోచనలో భాగం కింద వస్తాయి. చింతన అన్నమాట ఇదంతా కూడా రకరకాల దృక్కోణాల్లో నుంచి మనము ఆలోచన అనేది సాగుతూ ఉంటుంది.
ఈ ఆలోచనలో నుంచి చివరగా సృజన అనేటువంటిది కూడా ఒకటి ఉంటుంది. ఇప్పుడు మన అవసరానికి కావాల్సినటువంటి వస్తువుల్ని, అప్పుడు లేని వస్తువుల్ని తయారు చేసుకోవాలన్నట్లయితే ముందు మానసికంగా ఆ రూపాల్ని తయారు చేసుకోవాలి. మానసికంగా ఇప్పటికీ అందుబాటులో లేని దాన్ని కల్పించుకోవటాన్ని మనం సృజన అంటున్నాం. మానసికంగా ఆ భావన ఏర్పడిన తర్వాత దానికి భౌతికంగా ఏర్పాటు చేయడానికి, నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కనుక మేధో సామర్థ్యాలు అన్నటువంటివి గ్రహణ, ధారణ, స్మరణ, చింతన, సృజన అనేటువంటి 5 విభాగాలుగానే ఉంటుంది. మిగతా ఏమన్నా ఇంక కొన్ని అనేక అంశాలను ఎవరన్నా చెప్పినప్పుడు కూడా 5 విభాగాల్లోకే చేర్చవచ్చు వాటిని. దీంట్లో ఉపవిభాగాల కింద మనం చూడాలి ఎవరన్నా వేరే అంకె అవసరం అనుకున్నట్లయితే. ఇందులో గ్రహించటం అనేటువంటి దాంతో మనకి కొన్ని వ్యాయామాలకు సంబంధించింది ఉందన్నమాట. ఏకాగ్రత ఉండాలి, సూక్ష్మ దృష్టి ఉండాలి. ఈ విషయం మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒక విషయాన్ని లోతుగా మనం చూడాలన్నట్లయితే సావధాన చిత్తం ఉండాలి. దాన్ని గమనించేటప్పుడు ఇతర చింతలు లేకుండా ఉండాలి. కనుక ఏకాగ్రతని సాధించటం అనేటువంటిది ఒక మానసిక వ్యాయామంలో భాగమవుతుంది. అలాగే నిశితంగా చూడటం, సూక్ష్మ దృష్టి ఉండటం, ప్రతి చిన్న తేడాన్ని కూడా పట్టించుకోగలగటం అనేటువంటిది రావాలి. ఇది కూడా ఏకాగ్రతతో ముడిపడి ఉంటుంది. దానిలో పాటు నిశితంగా చూడటం అనేది కూడా వస్తుంది. ఇది కూడా మానసిక వ్యాయామానికి సంబంధించింది. అట్లా గ్రహించాము, గ్రహించిన దాన్ని నిలిపి ఉంచుకోవాలి. జ్ఞానార్జన ప్రక్రియలోనే మనకు కలిగిన జ్ఞానమంతా స్మృతి కేంద్రంలో నిక్షిప్తమై ఉంటుంది. దాన్ని అట్టి పెట్టుకోవడం అంటే మరుపు లేకుండా ఉండడం చేయటం. చాలా అంశాలు మనం మర్చిపోతాం చూడండి. మర్చిపోయినామంటే ఏంటి? దాన్ని గుర్తుకు తెచ్చుకునే దానికి వీలైన పరిస్థితిలో మెమరీలో లేదని అర్థం. మెమరీలో లేకుండా ఉండదు, అట్టడుగులోకి ఉంటుంది. కొన్ని ఆ రక్షణ తంత్రంలో నుంచి తీసివేయబడేటువంటివి కూడా ఉంటాయి. కొన్ని అధశ్చేతనంలోకి, లోపలి మెమరీలోకి వెళ్ళటము, ఇట్లా రకరకాల ప్రక్రియల్లో ఉంటుంది. దీన్ని అట్టిపెట్టుకోవటం అన్నాం మనం. స్మృతి కేంద్రంలో నిలవ ఉంచుకోవటం అని అర్థం. అవసరమైనప్పుడల్లా దాన్ని గుర్తుకు తెచ్చుకోవటాన్ని స్మరణ అంటాము. స్మృతి వేరు, స్మరణ వేరు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. గ్రహించాము, స్మృతి కేంద్రంలో నిల్వ చేసుకున్నాము, అవసరానికి గుర్తుకు చేసుకున్నాము. ఈ మూడు కలిసి ఒక సెట్గా మనం వ్యాయామం చేయొచ్చు మిత్రులారా. మన పూర్వీకుల విద్యా విధానంలో ఇది చాలా ప్రసిద్ధంగా, చాలా ప్రభావవంతంగా సాధన చేయించేవారు. మనకి ఒక పదం ఉంది, వ్యావహారిక పదం, బట్టి పట్టడం అంటాం.
బట్టి పట్టడం అనేటువంటిది తప్పు ప్రక్రియ కాదు మిత్రులారా, ఒక అద్భుతమైనటువంటి మేధో వ్యాయామం. అది అవసరానికి ఉపయోగపడే సమాచారం కూడా ఉంటుంది. అది రెండో ప్రయోజనం. ముఖ్యంగా మేధస్సుకి గ్రహణ, ధారణ, స్మరణ అనే మూడిటిని కలిపితే కానీ బట్టి అనేటువంటి ఫలితం రాదు. అంటే తీసుకోవడము, గుర్తుపెట్టుకోవడము, మళ్ళీ బయటికి తీసుకురావటము, లోపలికి పంపించడము, మళ్ళీ బయటికి తీసుకురావటము, లోపల పంపించడము, మళ్ళీ బయటికి తీసుకురావటం, అప్పచెప్పుకోవటం అంటారు చూడండి. అప్పచెప్పటం అనేటువంటి ప్రక్రియ లోగడ మనకి విద్యా విధానంలో చాలా ప్రముఖంగా ఉండేది. అది ఎంత అద్భుతమైనటువంటి సాధన చేశారంటే గ్రహణ, ధారణ, స్మరణ అనే విషయంలో వెనకటి వాళ్ళు ఎంత అద్భుతమైన సాధన చేశారంటే, ఇప్పుడు వేద మంత్రాలు ఉన్నాయి, 25,000 మంత్రాలు ఉన్నాయి. 25,000 మంత్రాలని అప్పచెప్తారు వాళ్ళు. 6,000 పైగా ఖురాన్లో ఆయతులు ఉన్నాయి. 6,000 మంది ఆయతులను కూడా వాళ్ళు అప్పచెప్పేస్తారు. ఇట్లా వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియని చేశారు. వెనకటి వాళ్ళు దీనికి ఒక కొలమానం పెట్టారు మిత్రులారా. ఏకసంతాగ్రాహి అనేవాళ్ళు కూడా ఉంటారు అనేది ఒకటి చెప్పారు. చిన్న రామకృష్ణ తెనాలి రామలింగుడి విషయ జీవిత చరిత్రలో ఒక చిన్న కథ చెప్పబడి ఉంది. ఇది అష్టదిగ్గజాలని కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేవాళ్ళు, మీకు తెలుసు ఆ విషయం. అందులో భట్టుమూర్తి అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. వాడు ఒక అద్భుతమైనటువంటి కావ్యం రాయాలని అనుకొని ఓ చాలా కాలం సంవత్సరాల తరబడి శ్రమించి ఒక మహాకావ్యాన్ని రచిస్తాడు. రచించి అది సభలో కృష్ణదేవరాయల సభలో, పండిత సభలో దీనంతా కూడా చదువుతాడు. చదివిన తర్వాత ఒకళ్ళొక్కళ్ళు ఈ అష్టదిగ్గజాల్లో ఉండే వాళ్ళందరినీ కూడా అభిప్రాయం అడుగుతాడు ఎలా ఉంది అని. ఒక తెనాలి రామలింగడు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అద్భుతం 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 అంటారు. తెనాలి రామలింగడు నోరు విరుస్తాడు. దాంతో భట్టుమూర్తి ఇంటికి వెళ్ళిపోయి రామలింగడి ప్రశంస పొందనటువంటి నా కావ్యం వ్యర్థమని దాన్ని తగలబెట్టేస్తాడు ఒక ఆవేశంలో. తగలబెట్టి ఒక రోజున రామలింగుడి ఇంటి మీద నుంచి పోతూ ఉంటే రామలింగుడి ఇంట్లో భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. భట్టుమూర్తి అంత ప్రజ్ఞావంతుడు నేను నా జీవితంలో చూడలేదు, ఏమి కావ్యం అది, అట్లాంటి కావ్యం తయారు చేయటము ఇంకొకటికి సాధ్యపడుతుందా? అతను వయస్సులో చిన్నవాడు కనుక అతన్ని పొగడటం మంచిది కాదని నేను పొగడలేదు, కానీ ఒక అద్భుతం సృష్టించాడు భట్టుమూర్తి అని భార్యతో చెప్తూ ఉంటాన్ని ఇతను వింటాడు పోతా పోతా. విని రామలింగడి దగ్గరకు వచ్చేసి ఆయన కాళ్ళ మీద పడి, నేను మీరు అన్నదానికి సభలో మీరు మాట్లాడిన దాన్ని బట్టి నేను ఆవేశపడి కావ్యాన్ని కాల్చి తగలబెట్టేశాను, ఇప్పుడు మళ్ళా నేను రాయలేను అంటాడు. ఆ కథ మనకి అనవసరం మిత్రులారా. మన ప్రస్తుత సందర్భానికి ఏమిటంటే, అప్పుడు తెనాలి రామలింగుడు చెప్తాడు, నేను చెప్తా రాసుకోవయా అని.
దీన్ని ఏకసంథాగ్రాహిత్వం అనే దానికి ఒక ఆదర్శంగా, అది కల్పిత కథ అయి ఉండొచ్చు, ఆదర్శంగా మనకి చూపించారు. అంటే వెనకటి వాళ్ళు మేధో సామర్థ్యం గుర్తుంచుకోవటము, గుర్తుకు తెచ్చుకోవటం అనే దాంట్లో అంత ప్రత్యేకమైనటువంటి విలువనిచ్చి ప్రయత్నం చేశారు. మా చిన్నతనంలో కూడా, మన వయసులో వాళ్ళకి మీకు కూడా తెలుస్తుంది మిత్రులారా, తెలుస్తుంటుంది. బడుల్లోకి వెళ్తే మాకు పసి వయసులోనే అప్పుడే మేము పాఠశాలకు పంపించారు గురువు దగ్గరికి. ఆయన మిగతా పెద్దవాళ్లతో పాటుగా శ్రీరాముని దయచేతను పద్యం చెప్పించాడు. మాకు ఆ పద్యానికి అర్థాలు ఏం తెలియవు, భాష ఇంకా రాదు బాగా. కానీ మేము కూడా శ్రీరాముని దయచేతను అనే పద్యం అప్పచెప్పగలం. అక్కడి నుంచి సాయంత్రం పూట మాకు ఎక్కాలు చదివించేవాళ్ళు బడిలో కూర్చోబెట్టి. వాళ్ళు వచ్చి ఎక్కాలు చదువుకున్న పెద్ద తరగతి విద్యార్థులు 20-20 ఎక్కాలు అప్పచెప్పేవాళ్ళు. వాళ్ళతో పాటు మేము కూడా చెప్తూ ఉండేవాళ్ళం. సాయంత్రం అందరూ అనాలన్నమాట. 2 ఒకట్లు 2 అనాలి అనేవాళ్ళు. మేము 2 ఒకట్లు 2 అనేవాళ్ళం. 2 అంటే ఏంటో, 2 ఒకట్లు అంటే ఏంటో మాకేం తెలియదు. కానీ 5 ఐదులు ఎంత రాని మమ్మల్ని ఏమన్నా అడిగితే 5 ఐదులు 25 అని చెప్పేవాళ్ళము. అంకెల విలువలు తెలియవు నిజంగా మాకు. అలా వెనకటి విద్యా విధానంలో బట్టి పట్టడం అంటే గ్రహించటము, అట్టే పెట్టుకోవటము, తిరిగి చెప్పటము, దీన్ని చాలా పెద్ద ఎత్తున చేశారు మిత్రులారా. దాన్ని ఈరోజు మనము ఆధునిక విజ్ఞానము, ఆధునిక విద్యా విధానంలో దాన్ని వదిలేశాం. బట్టి పట్టడం అంటే ఏదో హేళన ప్రక్రియ కింద మార్చేశాం. నేను అనేది ఏంటంటే దీన్ని మీరు వదులుకోవద్దు. మేధో సామర్థ్యాన్ని సగానికి సగం మీరు తగ్గించుకున్నారని అర్థం అది. ఈ రోజు నుంచి మీరు గ్రహించటము, అట్టే పెట్టుకోవటము, తిరిగి బయట పెట్టటం అనేటువంటి ఆ ప్రక్రియను రోజు ఒక వ్యాయామం కింద మీరు చేస్తూ రండి. 1 నుంచి ఒక 20 పేర్లు చెప్పటము, మళ్ళా ఆ వరుస క్రమంలో మళ్ళా పేర్లు చెప్పటము, వేరు రకాలైనటువంటి పేర్లు చెప్పుకుంటూ పోవటము, మళ్ళీ వాటిని బయట పెట్టటము, ఇట్లా వందల రకాల వ్యాయామాలు చేయొచ్చు. మానసికంగా గ్రహణ, ధారణ, స్మరణ అనే దానికి సంబంధించి మనము ఈ వ్యాయామం చేయాలి మిత్రులారా. మీరు దాన్ని ఇప్పుడే మీ తరగతికి సంబంధించిన వాటిని బట్టి పట్టడం కానీ, బోధనాంశాలు, పాఠ్యాంశాలని మీ వృత్తిపరమైనటువంటి వాటిల్లో బట్టి పట్టడం, అవి లోపల పంపించడం, అవసరమైనప్పుడల్లా మాటి మాటికి గుర్తు తెచ్చుకోవటం, ఈ ప్రక్రియలు చేసినట్లయితే మేధో సామర్థ్యాలకు సంబంధించిన మొదటి మూడు కూడా సమర్థవంతమవుతాయి, నైపుణ్యత ఏర్పడుతుంది. ఇది మీ జీవితానికి నిరంతరము ఉపయోగపడుతుంది. సెల్ పుణ్యమా, క్యాలిక్యులేటర్ పుణ్యమా అని గ్రహించటము, అట్టే పెట్టుకోవటం అనే ప్రక్రియను మొత్తంగా వదిలేసాం. ప్రతి చిన్నదానికి 2 రోజులు ఎంత అంటే 2 రోజులు 4 అన్నాడు వాడు. ఆ సామర్థ్యం వదిలేసుకున్నాం మనం. సెల్ మీద డిపెండ్ అయ్యాము. వాడు క్యాలిక్యులేటర్ తీసుకొని 2 రోజులు ఎంతో కొట్టి 4 అని చెప్తాడు. అంతగా మనము నిరంతరం వాడుకునేటువంటి మేధస్సుకు సంబంధించి ఒక మౌలికమైనటువంటి వ్యాయామాన్ని, సామర్థ్యాన్ని సంపాదించుకోవడం వదిలిపెట్టేశాం.
గతం గతః, జరిగిందేదో జరిగిపోయింది, ఈ నిమిషం మీరు మళ్ళా దాన్ని మొదలు పెట్టండి. చింతన చేయటము, ఏదన్నా ఒక సంక్లిష్టమైనటువంటి అంశాలు తీసుకొని దానికి పరిష్కారాలను వెతకటము, అలాగే ఒక పజిల్స్ సమస్యల్ని తీసుకొని వాటికి పరిష్కారాలను వెతకటము, అలాగే ఒక జటిలమైనటువంటి అంశాలు తీసుకొని దాని గురించి ఆలోచన చేయటము, ఇవంతా కూడా ఆలోచన అనేటువంటి చింతన అనే నాలుగో దాన్ని సామర్థ్యాన్ని పెంచుతుంది మిత్రులారా. మీరు వివిధ సమస్యలు తీసుకొని దాని మీద ఆలోచనలు చేస్తూ ఉండాలి. సమాజంలో ఉన్న సమస్యల మీద ఆలోచన చేయండి, మీ జీవితంలో ఉన్న సమస్యల మీద ఆలోచన చేయండి, తర్కశాస్త్రంలో ఉన్నటువంటి ఆధారసహితమైన యోచన చేయటం అనే ప్రక్రియలను కూడా మీరు అలవాటు చేసుకున్నట్లయితే దాన్ని కూడా మనం మేధో సామర్థ్యాలు మానసిక వ్యాయామంలో భాగమని చెప్పొచ్చు. కనుక మేధో సామర్థ్యాలు పెంచడానికి మనము తర్క విద్యకు సంబంధించింది కూడా మనం అభ్యాసం చేస్తూ వాద ప్రతివాదాలు చేయటం కూడా ఆలోచన సామర్థ్యాన్ని పెంచుతుంది మిత్రులారా. దాన్ని ఆ రకమైనటువంటి వ్యాయామం కూడా మీరు చేయండి, తర్కించండి, విమర్శించండి, ప్రతి విమర్శను ఆహ్వానించండి. ఇవంతా కూడా ఆలోచన సామర్థ్యాన్ని పెంచుతాయి. అట్లాగే కొత్త కొత్త వాళ్ళని కొత్త కొత్త వాటిని తయారు చేద్దామనేటువంటి ఒక దృష్టికి రండి. మీరు మీ దగ్గరున్న చిన్న చిన్న విషయాల్లోనే ఒక కొత్తదాన్ని రూపొందించుదాము, కొత్తదాన్ని తయారు చేద్దామనేటువంటిది కనుక మీరు పెట్టుకున్నట్లయితే అది మీకు సృజనాత్మక శక్తిని పెంచుతూ ఉంటుంది మిత్రులారా. సృజనాత్మక శక్తి లేకపోయినట్లయితే మనం అనాగరిక మానవులుగానే ఉండేవాళ్ళు. మానవుడు ఇంత మాదిరి వికసించాడంటే వీటన్నిటికీ ప్రధాన కారణము చింతన ఉండటము, సృజనాత్మకత ఉండటమే. సృజనాత్మకతే మానవుణ్ణి అత్యున్నత శిఖరాలకు తీసుకువెళ్తోంది. పరిశోధన అంతా కూడా సృజనాత్మకత మీద ఆధారపడింది. కనుక గ్రహణ, ధారణ, స్మరణ ఇది నిత్యము మీ పిల్లలకు అలవాటు చేయండి, మీరు అలవాటు చేసుకోండి, మీ స్నేహితులకు కూడా అలవాటు చేయండి. చింతన చేయటము, తర్కించటము, వాద ప్రతివాదాలు చేయటము ఇది మేధో సామర్థ్యం కోసం చేయండి. అభినివేశాలు కానీ, రాగద్వేషాలు కానీ, శత్రుమిత్ర భావాలు కానీ, వ్యతిరేక అనుకూల దృష్టిలు కానీ లేకుండా మేధో సామర్థ్యం కోసం మీరు ఒక్కొక్క విషయాన్ని తీసుకుని దాన్ని వాద ప్రతివాదాలను చేయటం అలవాటు చేసుకోండి. దానివల్ల అవగాహనలో స్పష్టత ఏర్పడుతుంది, మేధో సామర్థ్యం పెరుగుతుంది, ఆలోచన సామర్థ్యం పెరుగుతుంది. అట్లాగే కొత్త కొత్త వస్తువులను ఆవిష్కరించటం అనే పని, ఏదన్నా మీ ఇంట్లో ఒక వస్తువు చెడిపోయింది, దాన్ని ఎట్లా బాగు చేయాలి, లేకపోతే ఇంకొక వస్తువును తయారు చేసి చూద్దాము, ఇట్లాగా కొత్తదనాన్ని ఆహ్వానించండి, పరిశోధనా స్వభావం రావాలి. దీన్ని మనము సృజనాత్మక శక్తి పెంచుకోవటం అంటాం మిత్రులారా. ఈ 5 రకాలైన పనులు కనుక మీరు నిత్య జీవితంలో ప్రతి మనిషి వీటిని చేయాలి. స్త్రీలు పురుషులని కానీ, చిన్న పెద్ద అని కానీ, ఈ దేశస్తులు ఆ దేశస్తులని కానీ ప్రశ్న లేదు. మానవులుగా ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ మేధో సామర్థ్యాలను పెంచుకునే వ్యాయామాలు చేసి మేధో సామర్థ్యాలను పెంచుకొని మరింత శక్తివంతంగా మన జీవితానికి ఆ శక్తిని, మేధో శక్తిని ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తూ నమస్కారం.